Hi friends, welcome to my channel. ఈరోజు అండి సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఈజీగా అండి, ఉడకపెట్టే పని లేకుండా చూద్దామండి. సాబ్దానండి వన్ గ్లాస్ తీసుకున్నానండి. రాత్రంతా నానబెట్టుకోవాలి. వాష్ చేసుకొని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసి పెట్టుకోవాలి. నైట్ అంతా ఉంచాలండి. నెక్స్ట్ డే అండి మార్నింగ్ అదే గ్లాస్తోని మూడు గ్లాసులండి నీళ్ళు విధంగా బాయిల్ చేసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళండి, మరిగించుకోవాలి నీళ్ళని. ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేడి నీళ్ళు పోసిన తర్వాత అండి ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. చూద్దామండి వన్ అవర్ తర్వాత. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, వన్ అవర్ తర్వాత ఈ విధంగా మెత్తగా అవుతుందండి. ఇంకా ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లిక్విడ్ లాగా వస్తుందండి. సేమ్ మనం ఉడికించుకున్న విధంగానే ఉంటుంది. ఎక్కువ పని ఉండదండి ఇది చేసుకోవడానికి. ఇప్పుడు దీంట్లో కొంచెం వంట సోడా వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. మరి వేడిగా లేకుండా అండి, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వడియాలు పెట్టుకోవాలండి. క్లాత్ మీదైనా కవర్ మీదైనా పెట్టుకోవచ్చండి. నేను కవర్ మీద పెట్టాను. మరీ పలుచగా కాకుండా అండి, కొంచెం మందంగానే పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అండి. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తొందరగానే ఎండుతాయండి ఇవి, టూ త్రీ డేస్లో. చూసారు కదా, అన్నీ పెట్టడం అయిపోయిందండి. ఈవినింగ్ వరకు అంటే ఒకసారి రివర్స్లో వేసుకోవాలి, బాగా ఎండ ఉన్నప్పుడు. లేదంటే నెక్స్ట్ డే రివర్స్లో వేసుకోవాలి. ఇవి ఎండిన తర్వాత చూసారు కదా, చాలా పలుచగా చాలా బాగున్నాయండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూపెడతాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి, చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.